ఇక అగ్నిసాక్షిగా ఆశల దీపం ఎపిసోడ్ 2, నిప్పుల ఉప్పెన. హాయ్ ఫ్రెండ్స్, తిరిగి మీకు స్వాగతం. ఎపిసోడ్ 2 ప్రారంభించే ముందు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇక ఛానల్ని మొదలెడుతున్నా. ఎపిసోడ్ 2. విక్రమ్ హృదయంలో <clears throat> రగిలిన అగ్నిపర్వతం. నగరపు ధనికవాడలో ఉన్న విక్రమ్ బంగళా ఆ రాత్రి నిశ్శబ్దంగా ఉన్నా లోపల విక్రమ్ మనస్సు మాత్రం తుఫానులా ఉప్పొంగుతుంది. తన గదిలోని అద్దం ముందు నిలబడి తన ప్రతిబింబాన్ని చూసుకున్నాడు. ఆ ముఖంలో ఎప్పుడూ ఉండే గర్వం కన్నా తన అన్విత ఒక సామాన్య అమ్మాయి, తను అసహ్యించుకునే నలుపు రంగు ఉన్న అమ్మాయి. తన తండ్రి ముందే తనను వ్యాపారి అని పిలిచింది. తన అహంకారాన్ని బజారున పెట్టింది. ట్రేలో ఉన్న ఆమె గోల్డ్ మెడల్ తీసి టేబుల్పై బలంగా విసిరాడు. అది కింద పడి మెరుస్తోంది. నా హోదా ఏంటి? నా స్థాయి ఏంటి? ఈ హాస్పిటల్, ఈ ఆస్తి, ఈ గౌరవం, వీటన్నిటినీ ఒక మధ్యతరగతి పిల్ల తృణీకరించిందా అని పళ్ళు కొరుకుతూ గ్లాసులోని నీటిని తాగి నేలకేసి కొట్టాడు. సరిగ్గా అప్పుడే రాజేశ్వరి గదిలోకి ప్రవేశించింది. ఆమె కళ్ళల్లో కూడా అదే ద్వేషం. చూసావా విక్రమ్, ఆ పిల్ల వల్ల శ్వేతలాంటి కోటీశ్వరుల సంబంధం చేజారిపోయింది. మన బిజినెస్ పార్ట్నర్స్ ముందు మన పరువు పోయింది. ఆ అన్వితను ఇలాగే వదిలేస్తే లోకం మనల్ని చూసి నవ్వుతుంది అని విషాన్ని నూరుపోసింది. తల్లి మాటలు విక్రమ్ ప్రతీకార జ్వాలను మరింత రగిలించాయి. అన్విత ఇంటిపై విధి వైపరీత్యం. నగరానికి దూరంగా ఉన్న ఆ చిన్న పెంకుటిల్లో అన్విత తన తండ్రి రాఘవయ్యకు సేవలు చేస్తుంది. వర్షం జోరుగా కురుస్తోంది. ఆ ఇంట్లో ఉన్న ఒకే ఒక దీపం గాలికి రెపరెపలాడుతోంది. అన్విత మనసులో విక్రమ్ పెట్టిన అవమానాలు గుర్తున్నా తండ్రిని చూసినప్పుడు ఆమెకు శాంతి కలుగుతోంది. నాన్న, మీరు పడుకోండి, రేపు మనకు మంచి రోజు వస్తుంది అని తండ్రి తల నిమిరింది. కానీ అర్ధరాత్రి 2 గంటల సమయం. ఒక్కసారిగా రాఘవయ్య గుండెను గట్టిగా పట్టుకుని విలవిలలాడిపోయారు. శ్వాస తీసుకోవడం కష్టమై అయినా ముఖం నీలం రంగులోకి మారిపోయింది.
అన్విత కంగారుగా లేచింది. నాన్నా, ఏమైంది నాన్నా అని అరిచింది. ఆమెకు అర్థమయ్యింది, ఆయనకు గుండెపోటు వచ్చింది. అన్విత గొడుగు పట్టుకొని వీధిలోకి పరిగెత్తింది. కారు లేదు, ఆటో లేదు. ఆ వర్షంలో తన తండ్రిని వీపుపై వేసుకొని కిలోమీటర్ దూరం నడిచింది. బురదలో కాళ్ళు జారి కింద పడినా, మోకాళ్ళు చిట్లి రక్తం కారుతున్నా పట్టించుకోకుండా అంబులెన్స్ దొరక్కపోయేసరికి ఒక పాత లారీని ఆపి అందులో తన తండ్రిని విక్రమ్ హాస్పిటల్ వైపు తీసుకెళ్ళి వెళ్ళింది. తన శత్రువు దగ్గరికి తన తండ్రి ప్రాణం కోసం వెళ్లాల్సి రావడం ఆమెకు ఒక నరకంలా అనిపించింది. హాస్పిటల్లో క్రూరమైన క్రీడ. హాస్పిటల్కి చేరుకున్న అన్వితను చూసి అక్కడి సెక్యూరిటీ గార్డ్స్ గుర్తుపట్టారు. ఈమె విక్రమ్ సార్తో గొడవపడిన ఆ అమ్మాయే అని గుసగుసలాడుకుంటూ లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారు. అన్విత ఏడుస్తూ వేడుకుంది, నా తండ్రి చనిపోతున్నాడు, ప్లీజ్ లోపలికి రానివ్వండి అని కాళ్ళా వేళ్ళా పడింది. చివరికి ఒక నర్సు కనికరించి డాక్టర్ని పిలిచింది. విక్రమ్ సమాచారం అందుకుని గంభీరంగా మెట్లు దిగుతూ వచ్చాడు. తన కోటు జేబుల్లో చేతులు పెట్టుకుని ఒక క్రూరమైన నవ్వుతో అన్విత ముందు నిలబడ్డాడు. ఏమైంది అన్విత? నీ ఆత్మగౌరవం ఏమైంది? నిన్న నా ముఖం మీద నీతులు చెప్పావు కదా, మరి ఈరోజు నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని హేళన అడిగాడు. అన్విత కన్నీళ్లతో ఆయన పాదాల దగ్గర కూలబడి, సార్, మీరు నన్ను చంపినా పర్వాలేదు, కానీ నా తండ్రిని కాపాడండి. ఆయన ఒక్కరే నాకు ప్రపంచం అని ప్రాధేయపడింది. విక్రమ్ వంగి ఆమె కళ్ళల్లోకి చూసి, నీ తండ్రి బెడ్ మీద ఉండాలంటే నువ్వు ఈ రోజంతా నా హాస్పిటల్ క్లీన్ చేయాలి, పని మనిషిలా కారిడార్ తుడవాలి. అందరూ చూస్తుండగా నాకు ఏమీ తెలియదు, విక్రమ్ గారే దేవుడు అని చెప్పాలి, చేస్తావా అని షరతు పెట్టాడు. అన్విత తిరుగుబాటు ఒక యోధురాలిలా. అన్విత ఒక్క క్షణం స్తంభించిపోయింది. తన తండ్రి ప్రాణం ఒకవైపు, తన ఆత్మగౌరవం మరోవైపు. కానీ ఆమె తన తండ్రి కళ్ళు చూడగానే ఆయన వద్దు అమ్మ, తల వంచకు అని సైగ చేయడం గమనించింది. అన్వితలో అప్పటి వరకు ఉన్న దీనత్వం మాయమై ఒక శక్తి పుట్టుకొచ్చింది. ఆమె కళ్ళు తుడుచుకొని లేచి నిలబడింది. విక్రమ్ సార్, మీరు డాక్టర్ కాదు, శవాల మీద వ్యాపారం చేసే మనిషి.
నా తండ్రి ప్రాణం కోసం నేను తలవంచడం కాదు, నా విద్యతోనే ఆయన్ను బతికించుకుంటాను అని గర్జించింది. ఆమె ఆపరేషన్ థియేటర్ వైపు స్ట్రెచ్చర్ని తానే నెట్టుకుంటూ పరిగెత్తింది. సెక్యూరిటీ గార్డ్స్ అడ్డుకోబోతే అక్కడ ఉన్న ఒక సర్జరీ కత్తిని పట్టుకుని, ఎవరైనా దగ్గరకు వస్తే ఇది మంచిది కాదు అని హెచ్చరించింది. అన్విత ఆవేశం చూసి అందరూ భయపడి వెనక్కి తగ్గారు. ఆమె థియేటర్ లోపలికి వెళ్ళి గడియ పెట్టుకుంది. లోపల విక్రమ్ హాస్పిటల్లోకి చెందిన జూనియర్ డాక్టర్లు భయంతో వణికిపోతుంటే అన్విత గంభీరంగా ఆదేశాలు జారీ చేసింది. తన తండ్రికి అనస్థీషియా ఇచ్చి ఒంటరిగానే ఆపరేషన్ ప్రారంభించింది. ఆ 3 గంటల మహాయుద్ధం. బయట విక్రమ్ పోలీసులను పిలిపించాడు. నా ప్రాపర్టీలోకి ఈ అమ్మాయి చొరబడింది అని ఫిర్యాదు చేశాడు. కానీ లోపల అన్విత మాత్రం కాలాన్ని జయిస్తోంది. ఆమె చెమటలు కక్కుతూ ఒకవైపు మానిటర్ రీడింగ్స్ చూస్తూ మరోవైపు గుండెకు సర్జరీ చేస్తూ పోరాడింది. అన్విత ప్రతిభ చూసి లోపల ఉన్న నర్సులు ఆశ్చర్యపోయారు. విక్రమ్ వంటి అనుభవజ్ఞులు కూడా చేయలేని ఒక క్లిష్టమైన సర్జరీని ఆమె విజయవంతంగా పూర్తి చేసింది. 3 గంటల తర్వాత ఆపరేషన్ థియేటర్ లైట్ ఆరిపోయింది. అన్విత బయటకు రాగానే పోలీసులు ఆమెను పట్టుకోబోయారు. కానీ సరిగ్గా అప్పుడే విక్రమ్ తండ్రి శివరాం గారు అక్కడికి వచ్చి పోలీసులను ఆపారు. ఈమె ఒక డాక్టర్గా తన బాధ్యత నెరవేర్చింది, అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని తేల్చి చెప్పారు. రాజేశ్వరి విష వ్యూహం భయంకరమైన ముగింపు. అన్విత గెలిచింది, తన తండ్రిని కాపాడుకుంది. కానీ విక్రమ్, రాజేశ్వరి ఓటమిని తట్టుకోలేకపోయారు. రాజేశ్వరి ఒక ప్లాన్ వేసింది. అన్విత తండ్రి చేసిన operation, hospital medicines, bed charges అన్నీ కలిసి 50 లక్షలు బిల్లు తయారు చేయించింది. అన్వితను తన క్యాబిన్కి పిలిపించి, ఈ డబ్బు ఇప్పుడు కడతావా, లేక నీ తండ్రి ఇచ్చే మందులు ఇప్పుడు ఆపేయమంటావా అని బెదిరించింది. అన్విత నిస్సహాయురాలు అయిపోయింది. అంత డబ్బు ఆమె దగ్గర లేదు. రాజేశ్వరి నవ్వుతూ ఒక ఒప్పందం పెట్టింది. నువ్వు మా విక్రమ్ను పెళ్లి చేసుకోవాలి. ఈ సమాజానికి నువ్వు డాక్టర్ కోడలివి, కానీ మా ఇంట్లో నువ్వు ఒక ఖైదీవి. నీ తండ్రి ప్రాణాలు మా చేతుల్లో ఉంటాయి.
నువ్వు మా చెప్పుల కింద ఉండాలి. దీనికి ఒప్పుకుంటేనే నీ తండ్రి బతుకుతాడు. తన తండ్రి కోసం అన్విత ఆ ఉరితాడు లాంటి వివాహానికి ఒప్పుకుంది. తెల్లవారుజామున ఎవరూ లేని వేళ హాస్పిటల్లోని ఒక చిన్న గుడిలో విక్రమ్ అన్విత మెడలో తాళి కట్టాడు. ఆ తాళి కట్టేటప్పుడు విక్రమ్ కళ్ళలో ప్రేమ లేదు, తనని నాశనం చేయాలనే పగ ఉంది. అన్విత కళ్ళల్లో కన్నీరు లేదు. తన తండ్రిని కాపాడుకున్నాన ధైర్యంతో పాటు విక్రమ్ అహంకారాన్ని అణచాలనే నిశ్చయం ఉంది. ఇప్పటి వరకు జరిగింది కేవలం ప్రారంభం మాత్రమే. అన్విత, అసలు సినిమా నా ఇంట్లో ఉంటుంది అని విక్రమ్ ఆమె చెవిలో కోపంగా అన్నాడు. అన్విత బదులుగా, ఆ ఇంటికి నేను కోడలిగా రావడం లేదు సార్, మీ అహంకారాన్ని కాల్చే అగ్నిశిఖలా వస్తున్నాను అని బదులిచ్చింది. ఇద్దరు విరుద్ధమైన భావాలతో విక్రమ్ ఇంటి వైపు ప్రయాణించడంతో ఈ మహా ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ సుదీర్ఘమైన ఎపిసోడ్లో అన్విత వ్యక్తిత్వం, ఆమె ప్రతిభ మరియు విక్రమ్ ప్రతీకార జ్వాల తారాస్థాయికి చేరాయి. తదుపరి ఎపిసోడ్ 3 కోసం విక్రమ్ ఇంట్లో అన్విత గడప తొక్కేటప్పుడు రాజేశ్వరి ఎలాంటి కుతంత్రాలు చేస్తుంది? భార్యాభర్తలుగా ఒకే గదిలో ఉండే ఆ శత్రువుల మధ్య ఎలాంటి డైలాగ్ వార్ జరుగుతుంది? మరింత సున్నితంగా ఎలా ప్రేమ కథలు మీరు రాయాలంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ మహా ఎపిసోడ్ 3 కోసం వేచి ఉండండి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం దేనిని పోల్చుకోవద్దు, అది శరీరమైనా లేదా శరీరం కలర్ అయినా. ఎప్పుడు హృదయాన్ని మనం ఆకట్టుకోవాలి. ఎందుకంటే మనకు సహాయం చేసే చేతులే ఉంటాయి, డబ్బులు కావు. మాట తీరు మనం ఎప్పుడు కాపాడుకోవాలి. ఇంతటితో ఎపిసోడ్ ముగిస్తూ ప్రేక్షకులారా, మరొక ఎపిసోడ్ కోసం వేచి ఉంటారని నన్ను దయచేసి సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని హైప్ చేసి ఇంకా సబ్స్క్రైబర్ని ఇంకా షేర్ చేస్తూ లైక్స్ ఇంకా కామెంట్స్ పెడుతూ ఉంటారని ఆశిస్తూ, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో సమాప్తం.